మున్సిపల్ వర్కర్ల సమ్మెతో గుంటూరు ప్రజలు నీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. మోటార్లు వేసే సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో 2 రోజులుగా అవస్థలు పడుతున్నారు. ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా నీటి సరఫరా నిలిపివేయడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గుజ్జనగుండ్ల రిజర్వాయర్ వద్ద నీటి కోసం బారులు తీరారు. విధులకు సెలవు పెట్టి మరీ నీటి కోసం పడిగాపులు కాస్తున్నామని ఉద్యోగులు, రోజువారీ పనులు చేసుకునేవారు వాపోతున్నారు. కార్పొరేషన్ అధికారులు తక్షణమే నీటిని విడుదలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మాకు 2 రోజుల నుంచి నీళ్లు రావట్లేదు సరిగ్గా. మామూలుగా అయితే పెందరాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు 12 అయినా 3 అయినా కానీ రిలీజ్ చేయలేదు. ఎటువంటి నోటిఫికేషన్ లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇంట్లో ఆడాళ్ళు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
మాది నేతాజీ నగర్ అండి. గత 2 రోజుల నుంచి తీవ్రమైన నీటి కొరత, త్రాగునీటి కొరత ఉంది. కాకపోతే అధికారులను సంప్రదించినా ఎవరు కూడా సరైన సమాధానం చెప్పడం లేదు. అంటే ముందస్తు సమాచారం ఇవ్వాలా, ముందస్తు సమాచారం ఇవ్వలేదు. ఎవరైతే సమ్మెలో ఉన్నారో అధికారులు కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, ఆల్టర్నేటివ్గా ఇంకొకళ్ళని పెట్టి సమస్య పరిష్కరించే దిశగా ఆలోచన చేయాలి. గత 3 రోజుల నుంచి అయితే నగరంలో తీవ్ర నీటి కొరత ఏర్పడుతుంది. అధికారులు వెంటనే స్పందించి ఉన్నతాధికారులు నీటి కొరత లేకుండా జనాలకు ఇబ్బంది లేకుండా చూడాలని మేము కోరుతున్నాము.
ఈ నిన్నటి నుంచి రావట్లేదు అన్న వాటర్. పనులకి వెళ్ళాలా, ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు మాకు వచ్చే డబ్బులు. పనులు మానుకొని నీళ్ళు వాటర్ తీసుకెళ్తాం. పనులు మానుకోవడం, తీసుకెళ్ళడం, పిల్లల్ని రెడీ చేసుకొని ఇంటికి వెళ్తాం. ఎవరు పట్టించుకుంటున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు.
మాది సుశానం వెనకమా అన్న మాది. అది ఆ రుచా బండి పైన తీసుకొని వెళ్ళాలి. నేను 3 రౌండ్లు 4 రౌండ్లు తిరగాలి. తిరిగితేనే అప్పుడు 4 రోజులు 2 రోజులు 3 రోజులు నీళ్ళు వస్తాయి. నేనేమో బేరానికి వెళ్ళాలి, పనికి వెళ్తేనే మాకు అన్నం జరిగేది. ఈ నీళ్ళ కోసం కూర్చుంటే ఎట్టన్నది పిల్లల్ని పని కూడా పంపించకుండా పిల్లల్ని తీసుకొని వచ్చా. ఇన్నిసార్లు తిరగాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరు అక్కడ ఆఫ్ చేసుకుంటే నీళ్ళకి వీళ్ళు ఏం చేస్తారన్న ఎవరైనా తాగుతానికి ఇప్పుడు నీళ్ళు ఎంత అవసరం? పెద్ద పెద్ద వాళ్ళు అంటే వాళ్ళ ఇళ్ళల్లో బోర్లు అవి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనలాంటి వాళ్ళు ఉండలేరుగా. మేము పొద్దున్న తెచ్చుకుంటేనే, మేము బేరానికి వెళ్ళి తెచ్చుకుంటేనే మాకు జరిగేది. ఈ నీళ్ళ కాడే కూర్చుంటే మాకేం జరిగిద్ది మాకు? అందుకని చెప్పి వెంటనే కొద్దిగా వదిలేటట్టు చూడండి అన్న.